అందరికీ నమస్కారం. పార్లమెంట్ ఎన్నికలు మొదలయ్యే ముందు బీజేపీ తిరిగి సొంతంగానే మెజారిటీ సాధించి నరేంద్ర మోదీ గారు హ్యాట్రిక్ కొట్టడం ఖాయమని అంతా భావించారు. అదే ఊపులో ఈసారి 400 సీట్లు గ్యారంటీ అంటూ బీజేపీ ప్రచారాన్ని ముమ్మరం చేసింది. అయితే ఎన్నికలు ఒక్కో దశ పూర్తయ్యే కొద్దీ బీజేపీకి వారు చెప్తున్నట్టు 400 కాదు కదా, కనీసం 300 సీట్లు రావడం కష్టమే అంటూ కొందరు విశ్లేషిస్తుంటే, బీజేపీకి సొంతంగా మెజారిటీ సైతం రాదని మరికొందరు అంటున్నారు. ఎన్నికల ముందు వరకు లేని ఈ వాదన ఎన్నికలు జరుగుతున్న కొద్దీ రావడానికి తొలి దశ ఎన్నికల్లో బీజేపీ ఆశించినట్టు పోలింగ్ శాతం పెద్దగా రాకపోవడమే ప్రధాన కారణం. బీజేపీని రాజకీయంగా పూర్తి స్థాయిలో ఎదుర్కొనే ప్రతిపక్ష పార్టీ కానీ ప్రతిపక్ష కూటమి కానీ దేశ రాజకీయాల్లో ఇప్పటికైతే లేదనే చెప్పాలి. కాంగ్రెస్ లేదా కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి, ఇతర ప్రతిపక్ష పార్టీలు రాజకీయంగా బీజేపీని కానీ ప్రభుత్వ పరంగా కేంద్రాన్ని కానీ గట్టిగా ఎదుర్కొంటున్నాయనే భావన ప్రజల్లో పెద్దగా లేదనే చెప్పాలి. అయితే బీజేపీకి ఈసారి కాస్త కష్టమే అనే వాదన, సొంతంగా మెజారిటీ వచ్చే అవకాశం లేదనే వాదనలు వినిపించడానికి ప్రధానంగా రెండు కారణాలను చెప్పవచ్చు. మొదటిది, దేశవ్యాప్తంగా ప్రభావితం చూపగల బీజేపీ అనుకూల జాతీయ రాజకీయ అంశాలు ఈ ఎన్నికల్లో పెద్దగా లేకపోవడంతో 2019 ఎన్నికల్లో మాదిరి బీజేపీకి ఖచ్చితంగా ఓటు వేయాలనే భావన కాస్త సన్నగిల్లింది. దీంతో బీజేపీకి భారీ స్థాయిలో ఉండాల్సిన పాజిటివ్ ఓటింగ్ కాస్త తగ్గడంతో అది పోలింగ్ శాతంపై కూడా ప్రభావం చూపింది. ఇక రెండవ కారణం, బీజేపీకి వ్యతిరేకంగా ఒకటైన ప్రతిపక్ష కూటమి ఈసారి చెప్పుకోదగ్గ స్థాయిలోనే కొన్ని రాష్ట్రాల్లో అవగాహన కుదుర్చుకోవడంతో ఆయా రాష్ట్రాల్లో బీజేపీకి కొన్ని స్థానాలు తగ్గొచ్చనే అనుమానం. ఈ రెండు కారణాల వలన ఈసారి బీజేపీకి సొంతంగా మెజారిటీ రాకపోవచ్చు అనే వాదన తెరపైకి వచ్చిందే తప్ప కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర ప్రతిపక్ష పార్టీలు కానీ జాతీయ స్థాయిలో గొప్ప పనితీరుతో కేంద్ర ప్రభుత్వ తప్పిదాలను ఎండగట్టి రాజకీయంగా బీజేపీని గట్టిగా ఎదుర్కోవడం వల్ల మాత్రం కాదు.